కార్పొరేషన్ మున్సిపాలిటీలో డిప్యూటీ మేయర్, డిప్యూటీ చైర్మన్ పోస్టులు ఎంపిక షురూ అయింది. ఇప్పటికే నెల్లూరు నగర కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్గా తహసీన్ ఎంపిక చేశారు. అదేవిధంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మున్సిపల్ వైస్ చైర్మన్లుగా ఎర్రటపల్లి శివకుమార్ రెడ్డి, మరో మహిళ నస్రీన్ పేర్లను ఎంపిక చేశారు. వీళ్ళు ఆల్రెడీ ఎన్నికయ్యారు. డిప్యూటీ మేయర్, డిప్యూటీ చైర్మన్ పద్ధతి ప్రత్యక్ష పద్ధతిలో ఎన్నుకున్నారు. సీక్రెట్ ఓటింగ్ కాకుండా చేతులెత్తే పద్ధతిలో ఈ ఎన్నిక నిర్వహించారు. ఈ ఎన్నిక సందర్భంగా వైసీపీ బీఫామ్పై ఇక్కడ పోటీలోకి వచ్చాయి. టీడీపీ మాత్రం బీఫామ్ ఇవ్వకుండానే ఇండిపెండెంట్ అభ్యర్థులుగా పోటీలోకి దించి వైసీపీ నుంచి విజయం సాధించిన, వైసీపీ బీఫామ్తో గెలిచిన కౌన్సిలర్లు, కార్పొరేటర్ల చేతనే ప్రస్తుతం డిప్యూటీ మేయర్ ఎన్నిక నిర్వహించారు. ఇది ద్వంద్వ పద్ధతిలో నిర్వహించారని వైసీపీ ఆరోపిస్తుంది. ప్రస్తుతం వీళ్ళు కార్పొరేటర్లుగా ఉన్న నెల్లూరు ఎగ్జాంపుల్ నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో ఈరోజు జరిగిన ఉప మేయర్ ఎన్నికల్లో తహసీన్ ఎంపిక చేశారు. తహసీన్ ఎంపిక ఎలా జరిగిందంటే 41 ఓట్లు తహసీన్కి రాగా కేవలం 12 ఓట్లు మాత్రమే వైసీపీ నుంచి పోటీలో ఉన్న కరిముల్లా ఎన్నికయ్యారు. దీనికి కారణం ఏంటంటే మొత్తం నగర కార్పొరేషన్లో 54 డివిజన్లు ఉన్నాయి. ఇవి కాకుండా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిది ఆయన ఓటు హక్కును ఇక్కడ వినియోగించుకున్నారు. అదేవిధంగా నెల్లూరు నగరానికి చెందిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఓటు హక్కును కూడా ఇదే కార్పొరేషన్లో వినియోగించుకున్నారు. ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు ఇద్దరు పార్టీల తరఫున, ఒక ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్యే ఓటు వినియోగించుకున్నారు. ఇది కాకుండా టీడీపీ నుంచి సాక్షాత్తు రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ ఓటు హక్కు కూడా వినియోగించుకునే అవకాశం ఉంది. అయితే ఆయన అవసరం లేని కారణంగా ఓటింగ్లో పాల్గొనలేకపోయాడు, ఓటింగ్కి కూడా రాలేదు. నెల్లూరు నగరంలో ఆల్రెడీ మేయర్ పోట్లూరు స్రవంతి ఓటింగ్కు గైర్హాజరయ్యారు. మరో కార్పొరేటర్ దాసరి అమృత ఓటింగ్కు గైర్హాజరయ్యారు. పోట్లూరు స్రవంతి ఇప్పటికే వైసీపీని వీడి టీడీపీలో చేరకుండా న్యూట్రల్గా ఉండిపోయారు. దాసరి అమృత ప్రస్తుతం వైసీపీలో కొనసాగుతుంది. ఉదయం సమావేశానికి ఆమె వైసీపీ నుంచి హాజరయ్యారు. కార్పొరేషన్ ఎన్నికల్లోకి మాత్రం ఆమె హాజరు కాలేదు. అంటే ఆటోమేటిక్గా దాసరి అమృత కూడా వైసీపీకి వెన్నుపోటు పొడిచినట్టే. దీంతో పాటు నెల్లూరు నగరంలో 54 డివిజన్లలో 54కు 54 డివిజన్లు గతంలో వైసీపీ గెలుచుకుంది. వీటిల్లో సుమారు 40 మంది కార్పొరేటర్లు టీడీపీ వైపు వెళ్ళిపోయారు. ఇక్కడ కోఆప్షన్ మెంబర్లతో కూడా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో కోఆప్షన్ మెంబర్లు కలిపి deputy mayor Nellore rural MLA Kotamreddy Sridhar రెడ్డితో కలిపి కేవలం తెలుగుదేశం పార్టీకి 41 ఓటు వచ్చింది. ఈ 41 ఓటు తెలుగుదేశం పార్టీ పేరుతో రాలేదు. తెలుగుదేశం పార్టీ బీఫామ్ కూడా తహసీన్కి ఇవ్వలేదు. తెలుగుదేశం అభ్యర్థిగా తెలుగుదేశం మద్దతుతో తహసీన్ నెల్లూరు నగర కార్పొరేషన్లో పోటీలో పాల్గొన్నారు. ఆమె బీఫామ్ ఇవ్వకుండానే ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉండిపోయారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉండేందుకు అనేక కారణాలు ఉన్నాయి. ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉంటే ఒకవేళ టీడీపీ బీఫామ్ ఇస్తే ఆమె వైసీపీ బీఫామ్తో కార్పొరేటర్గా గెలిచిన కారణంగా డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉందని డిస్క్వాలిఫై నుంచి తప్పించుకునేందుకు టీడీపీ నుంచి ఫిరాయించిన కార్పొరేటర్లు అందరూ ఎలాంటి బీఫామ్ లేకుండానే వైసీపీ నుంచి గెలిచిన వారు టీడీపీలోకి పార్టీ ఫిరాయించారు. వీళ్ళందరూ కలిసి తహసీన్ ఎన్నిక చేశారు. ఇది ద్వంద్వ పద్ధతిలో కాకపోయినా నేరుగా ఎన్నిక చేసినా ఇండిపెండెంట్గా పోటీ చేసినా ఆమె ఇండిపెండెంట్ అభ్యర్థిగానే ప్రస్తుతానికి నగర కార్పొరేషన్లో టెక్నికల్గా ఎన్నుకున్నారు. టెక్నికల్గా ఆమె ఏ పార్టీ అఫిలియేషన్ కాదు, ఏ పార్టీ బీఫామ్తో ఆమె ఎన్నిక కాలేదు. కేవలం ఆమె ఇండిపెండెంట్ అభ్యర్థిగానే తహసీన్ నెల్లూరు ఉప మేయర్గా ఎంపికయ్యారు. ఆల్రెడీ ఇప్పటికే రూప్ కుమార్ యాదవ్ గత వైసీపీ ప్రభుత్వంలోనే డిప్యూటీ మేయర్గా ఉన్నారు. రూప్ కుమార్ యాదవ్ అనుచరుడు భార్యే ఈ తహసీన్ కూడా. రెండు డిప్యూటీ మేయర్లు రూప్ కుమార్ యాదవ్ కనుసనలో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది ఇక్కడ చోటు చేసుకున్న పరిణామం. ప్రస్తుతం నెల్లూరు నగర కార్పొరేషన్లో వైసీపీ ఓడిపోయినా ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచారు. టీడీపీ నుంచి పోటీ లేకుండా పోయింది. కేవలం టీడీపీ మద్దతుతోనే ఇండిపెండెంట్గా తహసీన్ గెలిచారని చెప్పుకోవచ్చు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి వచ్చేలేకే సీను మారింది. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఒకే విధంగా అందరూ హాజరయ్యారు. కార్పొరేటర్లు 20 మందికి 20 మంది కార్పొరేటర్లు హాజరయ్యారు. వీరితో పాటు ఎమ్మెల్యే కూడా హాజరయ్యారు. దీంతో బుచ్చిరెడ్డిపాలెంలో వైస్ చైర్మన్లు రెండు ఉన్నాయి. ఈ వైస్ చైర్మన్లుగా కూడా వైసీపీ నుంచి పార్టీ ఫిరాయించిన కౌన్సిలర్లు పోటీలో ఉన్నారు. వైసీపీ నుంచి పార్టీ ఫిరాయించిన ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, నస్రీన్లు మాత్రమే టీడీపీ మద్దతుతో పోటీలో ఉన్నారు. వైసీపీ బీఫామ్తో గెలిచి వైసీపీలోనే పోటీ చేసిన వారు యానాదిరెడ్డి ఒకరు కాగా మరొక మహిళ ప్రమీలమ్మగా అక్కడ పోటీలో ఉన్నారు. వీరు వైసీపీ బీఫామ్తో ఎన్నికలోకి వెళ్ళారు. టీడీపీలోంచి ఎలాంటి బీఫామ్ ఇవ్వకుండానే టీడీపీ మద్దతుతో వీరిద్దరు విజయం సాధించారు. ఈ రెండు వైస్ చైర్మన్ల పదవులకు దాదాపు టీడీపీ మద్దతుతో ఇండిపెండెంట్లుగా 14 మంది కార్పొరేటర్లు టీడీపీ మద్దతు ఇచ్చిన ఇండిపెండెంట్లకు మద్దతు తెలిపారు, వారి వైపు చెయ్యి ఎత్తారు. అదేవిధంగా అదనంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వారి వైపే చెయ్యెత్తింది. కాబట్టి ఇక్కడ 15 ఓట్లు టీడీపీ మద్దతు తెలిపిన ఇండిపెండెంట్ అభ్యర్థులకి, కేవలం 6 ఓట్లు మాత్రమే వైసీపీ అభ్యర్థులకి పడ్డాయి. ఇది ప్రత్యక్ష పద్ధతిలో ఎన్నిక జరిగింది, చేతులెత్తే పద్ధతిలో ఎన్నిక జరిగింది. అటు నగర కార్పొరేషన్ కానీ బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో కానీ ఈ రెండు చేతులెత్తే పద్ధతిలో జరగడం వల్ల, బహిరంగ ఎలక్షన్ వల్ల అధికార పార్టీకి అనుకూలంగానే ఇండిపెండెంట్ అభ్యర్థి పేరుతో ఓట్లేశారు. ఈ రెండింటిల్లో టెక్నికాలిటీని ఉపయోగించింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం బీఫామ్ ఇవ్వకుండానే ఇండిపెండెంట్గా అభ్యర్థులను రంగంలో దించి వీరు పోటీలో నెగ్గారని చెప్పుకోవచ్చు.